Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మొక్కపాటి లక్ష్మీనాగమాధురి. ముఖ్యాంశాలు. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవ్య ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పర్యటించి వికసిత్ భారత్ సంకల్పయాత్రతో పాటు పలు అభివృద్ది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విద్యా దీవెన పథకానికి సంబంధించి నగదు జమ చేసే కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. దేశ భద్రతను మరింత పటిష్టం చేసే దిశగా వచ్చే ఐదేళ్లలో యాభై ఉపగ్రహాలను ప్రయోగించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ వెల్లడించారు. తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షలు వచ్చే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ప్రారంభమవుతాయి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా యాభై ఒక్క లక్షల స్మార్ట్ మీటర్ల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని రాష్ట ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వెల్లడించారు. వార్తల్లోని వివరాలు. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో పర్యటించనున్నారు. ఎన్టీఆర్ జిల్లా పర్యటనలో భాగంగా ఆయన Vijayawada నగరంలోని పాత ప్రభుత్వాసుపత్రిలో critical care block B S L three lab నిర్మాణానికి శంకుస్థాపన చేసి అనంతరం అక్కడ నిర్మించిన ఐపీహెచ్ఎల్ ల్యాబ్లను ప్రారంభిస్తారు. ఆ తరువాత గుంటూరు జిల్లా పొన్నూరు మండలం మామిళ్లపల్లి గ్రామంలోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ను సందర్శిస్తారు. అనంతరం కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించే వికసిత్ భారత్ సంకల్పయాత్రలో పాల్గొంటారు. ఆ తరువాత మంగళగిరి పట్టణం చేరుకుని అక్కడ అమలు జరుగుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాలపై అధికారులతో సమీక్షిస్తారు. ఈ కార్యక్రమాల అనంతరం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కూడా కేంద్ర మంత్రి సమావేశమవుతారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల సమావేశం నిన్న ఢిల్లీలో ప్రారంభమైంది. మూడు రోజుల పాటు జరగనున్న ఈ సమావేశంలో కేంద్ర ప్రభుత్వ అధికారులు, రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు, సీనియర్ అధికారులు రెండు వందల మందికి పైగా పాల్గొన్నారు. ఈ సమావేశాలకు హాజరయ్యేందుకు దేశంలోని ఐదు రాష్ట్రాల నుండి ఐదుగురు జిల్లా కలెక్టర్లు ఎంపికవగా అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి కర్నూలు జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన హాజరయ్యారు. జిల్లాలో బాల్య వివాహాల నియంత్రణ, రక్తహీనత పరీక్షల నిర్వహణ, రక్తహీనత నివారణకు తీసుకుంటున్న చర్యలు, విద్యాభివృద్ది తదితర అంశాలపై కలెక్టర్ ఈ సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. జిల్లాలో బాల్య వివాహాల నియంత్రణకు ప్రత్యేక దృష్టి సారించామని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో వచ్చే రెండు నెలల్లో రాష్ట ప్రభుత్వం చేపట్టనున్న నాలుగు ప్రధాన సంక్షేమ కార్యక్రమాలను విజయవంతంగా అమలు జరపాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. గుంటూరు జిల్లా తాడేపల్లి నుండి నిన్న ఆయన దృశ్య మాధ్యమం ద్వారా జిల్లా కలెక్టర్లతో సమావేశం నిర్వహించారు.
జనవరి ఒకటో తేదీ నుండి వైఎస్సార్ పింఛన్ కానుక మూడు వేలకు పెంపు, జనవరి పంతొమ్మిదో తేదీన Vijayawada నగరంలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ, జనవరి ఇరవై మూడు నుండి ఆసరా కార్యక్రమం, ఫిబ్రవరి ఐదో తేదీ నుండి వైఎస్సార్ చేయూత కార్యక్రమాలను జిల్లా కలెక్టర్లు సరైన ప్రణాళిక నిర్దేశించుకుని అమలు జరపాలని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా దిశానిర్దేశం చేస్తూ,
ఒకటో తారీఖు నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచుతూ ఈ కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఈ కార్యక్రమం ఒకటో తారీఖున స్టార్ట్ అవుతుంది, ఎనిమిదో తారీఖు దాకా జరుగుతుంది. పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు నెలకు ఖర్చు చేసే పరిస్థితి. నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు, దాదాపుగా పంతొమ్మిది ఎకరాలలో నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పంతొమ్మిదో తారీఖున ఆవిష్కరణ జరుగుతా ఉంది. సోషల్ జస్టిస్ కు ఒక ప్రతిరూపంగా, నిదర్శనంగా ఈ కార్యక్రమం జరుగుతా ఉంది.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా భీమవరం పట్టణంలోని ఒక హైస్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన విద్యా దీవెన పథకానికి సంబంధించి విద్యార్థుల ఖాతాలలో నగదు జమ చేసే కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అనంతరం జరిగే బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తారు. దేశ భద్రతను మరింత పటిష్టం చేసే దిశగా భౌగోళిక నిఘా కోసం వచ్చే ఐదేళ్లలో యాభై ఉపగ్రహాలను ప్రయోగించాలని భారత్ లక్ష్యంగా పెట్టుకున్నట్లు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ వెల్లడించారు. సైనికుల కదలికలను ట్రాక్ చేయడంతో పాటు వేల కిలోమీటర్ల విస్తీర్ణంలో భూప్రాంతాన్ని చిత్రీకరించే సామర్థ్యం కలిగిన ఉపగ్రహాల పొరను సృష్టించడం ఇందులో భాగమని చెప్పారు. నిన్న ఐఐటి బాంబేలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ స్థాయిలో ఉపగ్రహాల ప్రయోగంతో దేశానికి ఎదురయ్యే ముప్పును మరింత తగ్గించవచ్చని తెలిపారు. భూ స్థిర కక్ష నుంచి దిగువ భూకక్ష వరకు ఈ ఉపగ్రహాలను ప్రవేశపెడతామని వెల్లడించారు. భూమికి ముప్పై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తులో ఉన్న భూస్థిర కక్షలోని ఉపగ్రహం భూమిపై ఏదైనా గుర్తిస్తే దిగువ కక్షలోని మరొక ఉపగ్రహం ద్వారా దానికి సంబంధించి మరింత సమాచారం సేకరించవచ్చని సోమనాథ్ వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ విజయం సాధించే దిశగా పార్టీ శ్రేణులు కలిసికట్టుగా పనిచేయాలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సూచించారు. రాష్ట పర్యటనలో భాగంగా నిన్న హైదరాబాద్లో పార్టీ రాష్ట నాయకులతో ఆయన సమావేశమయ్యారు. లోక్సభ ఎన్నికల్లో రాష్టంలో భారతీయ జనతా పార్టీ నాయకులు సమన్వయంతో పనిచేయాలని, రాష్టం నుండి అత్యధిక పార్లమెంటు స్థానాలు సాధించే విధంగా కృషి చేయాలని అమిత్ షా సూచించారు. తెలంగాణ రాష్టంలో ఇంటర్మీడియట్ పరీక్షలను వచ్చే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ నుండి నిర్వహించనున్నట్లు ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించింది. మార్చి పంతొమ్మిదో తేదీ వరకు జరిగే ఈ వార్షిక పరీక్షల షెడ్యూల్ను నిన్న విడుదల చేసింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ నుండి ఇంటర్ మొదటి సంవత్సరం, ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తేదీ నుండి ఇంటర్ ద్వితీయ సంవత్సరం పరీక్షలు ప్రారంభమవుతాయి. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు జరుగుతాయి. ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు ఫిబ్రవరి ఒకటి నుండి పదిహేనవ తేదీ వరకు ప్రాక్టికల్ పరీక్షలు నిర్వహిస్తారు.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా యాభై ఒక్క లక్షల స్మార్ట్ మీటర్ల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని రాష్ట ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వెల్లడించారు. రాష్టంలో విద్యుత్ రంగ అభివృద్దికి ఆంధ్రప్రదేశ్ తూర్పు, మధ్య, దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థల పరిధిలో దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయలను ఆర్డీఎస్ఎస్ ద్వారా వెచ్చిస్తున్నట్లు తెలిపారు. Vijayawada లో నిన్న జరిగిన ఏపీసీపీడీసీఎల్ నాలుగవ వార్షికోత్సవంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ విద్యుత్ నష్టాలు ఈ ఏడాది బాగా తగ్గాయని పది శాతానికి తీసుకువచ్చామని వివరించారు. కృష్ణపట్నం ఎనిమిది వందల మెగావాట్ల యూనిట్లో వాణిజ్య ఉత్పత్తిని ప్రారంభించామని విజయానంద్ తెలిపారు. అంత్యోదయ విధానంలో చిట్టచివరి లబ్దిదారుని వరకు పథకాలు చేరాలనే సంకల్పంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ డైరెక్టర్, పాఠశాల విద్య అక్షరాస్యత డైరెక్టర్ శోభిత్ గుప్తా తెలిపారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలు మండలం పొదలాడ, అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామాల్లో నిన్న వికసిత్ భారత్ సంకల్పయాత్రలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయుష్మాన్ భారత్ కార్డులను ఆయన లబ్దిదారులకు పంపిణీ చేశారు. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా పలువురికి వంట గ్యాస్ కనెక్షన్లను అందించారు. అనంతరం గుప్తా మాట్లాడుతూ,
This program has been launched on fifteenth of November by Honorable Prime Minister Viksit Bharat Sankalp Yatra. So the visit has been quite successful in all over the country and especially in Andhra Pradesh as well. We have seen a good participation by the general public as such, and number of beneficiaries has also been covered uh, during the program. Most of the beneficiaries are mostly are women. That's a good point basically.
Sitaramaraju జిల్లా హుకుంపేట మండలం రాప పంచాయతీలో నిన్న వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రచార రథం ద్వారా అధికారులు కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రచారం నిర్వహించారు. తూరు, వైరాంవరం, చింతపల్లి మండలాల్లోనూ వికసిత్ భారత్ సంకల్పయాత్ర ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. గిరిజనులకు కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీల్లో భాగంగా ప్రకటించిన ఆరు గ్యారంటీ పథకాలకు దరఖాస్తు చేసుకునేందుకు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రేషన్ కార్డులు, పింఛన్లు, ఇళ్లతో పాటు వివిధ పథకాలకు ప్రజలు దరఖాస్తు చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో సమ్మె జరుపుతున్న మున్సిపల్ కార్మిక సంఘాల నాయకులతో పురపాలక శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ నిన్న అమరావతిలో చర్చలు జరిపారు. మున్సిపల్ కార్మికులు ప్రభుత్వం ముందు ఉంచిన పదమూడు సమస్యల్లో మూడు సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం అంగీకరించినట్లు తెలుస్తోంది. అయితే వేతనాల పెంపు, సర్వీసుల క్రమబద్దీకరణ వంటి అంశాలపై ప్రభుత్వం ఎటువంటి హామీ ఇవ్వలేదని సమాచారం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవ్య ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పర్యటించి వికసిత్ భారత్ సంకల్పయాత్రతో పాటు పలు అభివృద్ది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విద్యా దీవెన పథకానికి సంబంధించి నగదు జమ చేసే కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షలు వచ్చే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ నుండి ప్రారంభమవుతాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.